Hi friends, palak paneer curry ఎంతో సింపుల్గా రెగ్యులర్ కర్రీ అండి. మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా చక్కగా సింపుల్గా చూపించబోతున్నాను. రండి మరి వచ్చేయండి. ముందుగా పాలకూరని ఈ విధంగా సాల్ట్ పసుపు వేసిన వాటర్లో కడిగేసుకుని మరలా శుభ్రమైన వాటర్లో మరలా ఒకసారి కడిగేసుకొని ఆ తర్వాత నేను ఈ విధంగా ఉడకబెట్టేయకుండా స్టీమ్ చేయబోతున్నాను. ఈ విధంగా స్టీమ్ చేసుకుంటే ఆకుకూరలోని పోషకాలు ఎక్కడికి పోవన్నమాట. ఆ తర్వాత పాలకూరతో పాటుగా 4-5 పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి పాలకూర స్టీమ్ అయితే చేసేసుకున్నాం అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని కూడా వేయించేస్తున్నానండి. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని యాక్చువల్గా ఫ్రెష్ పన్నీరు ఫ్రై చేసుకోకర్లేదు, నాకైతే అలానే ఇష్టం.